సామాజిక కార్యకర్త పెంచలయ్య హత్యకు నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరం చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో జూడాల నేతృత్వంలో బంద్ నిర్వహించారు. వామపక్ష కార్యకర్తలు చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు జూడాల సుధాకర్ మాట్లాడుతూ సామాజిక కార్యకర్త పెంచలయ్య సమాజ శ్రేయస్సు కోసం పోరాటం చేసే క్రమంలో హత్యకు గురయ్యారని, ఆయన మృతికి నిరసనగా నేడు బంద్ నిర్వహిస్తున్నామని తెలిపారు. పెంచలయ్యను దారుణంగా అంతమొందించిన వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం కాయంబు శ్రీనివాసులు మాట్లాడారు. హత్యకు సూత్రధారి అయిన కామాక్షి ప్రోద్బలంతో కొంతమంది యువకులను పురుగొల్పి పెంచలయ్యను దారుణంగా చంపించారన్నారు. పెంచలయ్య హత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
దురలవాట్లను దూరం చేయాలని చెప్పి వీటి కోసం ప్రతి ఒక్కరు విద్యార్థులందరూ కూడా పాడైపోతున్నారు. ఈ గంజాయి మహమ్మారికి బలవుతా ఉన్నారు, యువత చెడిపోతా ఉంది అనేటటువంటి ఒక సామాజిక స్ఫూర్తితోటి ఈ సమాజం బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో పెంచలయ్య అనేటటువంటి సామాజిక కార్యకర్త, కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడైనటువంటి పెంచలయ్యను ఈ గంజాయి గూండాలు అత్యంత కిరాతకంగా ఆయన పిల్లలు చేస్తున్నాం. ఒక సమాజంలో పనిచేసేటటువంటి సామాజిక కార్యకర్తని, ఒక మంచి కోసం పనిచేసేటటువంటి కార్యకర్తని అత్యంత కిరాతకంగా పోరాటంలో మీరందరూ కూడా కలిసి వచ్చి మీరు స్వచ్ఛందంగా ఈ బంధులు పాటించమని చెప్పి, అయినా కూడా కొంతమంది అంగళ్ళు తీసుకున్నారు. దయచేసి మీరు అందరూ స్వచ్ఛందంగా బంధు ప్రజలు ప్రాణాలను కాపాడడానికి, వ్యసనాలకు అలవాటు కాకుండా ఉండడానికి ఈ గంజాయి ఆపండి అని చెప్పి పెంచలే అడిగితే అతి దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి అతని బిడ్డతో పాటు జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. ఖబర్దార్ ఖబర్దార్ గాంజా గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ గాంజా గుండాలారా.
గంజాయి అమ్మకాలు ఇక్కడ జరగకూడదని చెప్పి రెండింటి కాలనీలో ఏ విధంగా ఆ పెంచులైనటువంటి ఒక కార్యకర్త ఆర్డీటీ కాలనీలో ఆయన ఒక కమిటీ ఏర్పాటు చేసి అక్కడ గంజాయి నిషేధ కార్యకర్తని అత్యంత కిరాతకంగా అత్యంత కిరాతకంగా చంపివేయడం జరిగింది. చంపివేయడం జరిగింది. ఆ జీకే మిల్క్ పార్లర్ మీరందరూ కూడా మీరు దయచేసి పెంచలయ్యకి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మీరు జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. మంచి కోసం పాటు పడుతుంటే ఈ మరి అంగళ్ళు పెట్టారు. దయచేసి మనం సమాజం కోసం ఏమి చేయాలి? దయచేసి అంగళ్ళన్నీ కూడా మిల్క్ దయచేసి పాలంగడే నువ్వు క్లోజ్ చేయండి. దయచేసి అంగళ్ళు క్లోజ్ చేయండి. మేము చెప్తా ఉన్నాం, రెండు రోజుల నుంచి పనులు చేయము. అమ్మ చేయలేదు మేము చెప్తా ఉన్నాం, నిన్న నుంచి చెప్తా ఉన్నాం మీకు. క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, అంగళ్ళు క్లోజ్ చేయండి. ఆ జరుపుకోండి, ఆ జరుపుకోండి, తీసి క్లోజ్ చేసేయండి. మేము రెండు ఉన్నాము, అయినా కూడా మీరు అటు చేస్తే అటు ఇవన్నీ తీయడమా? ఈ ఒక్కరోజు బంద్ పాటించండి. సిబ్బందిని మీరందరూ కూడా సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాం. బంద్ని జయప్రదం చేయమని చెప్పి
ఈరోజు అత్యంత కిరాతకంగా మరి అంత నిర్లక్ష్యం అంటావా? నెల్లూరు నగరంలో అంత దారుణంగా హత్యలు జరుగుతా ఉంది. పట్టి పట్టినట్టుగా షాపులు తీసుకొస్తా ఉంటారు. కాదు, ఈ షాపుల కాడికి రారని ఎవరు ఉండాలి. ఈరోజు నెల్లూరు నగరంలో
జిల్లా వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఒక సామాజిక కార్యకర్తని ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ అనేక ప్రాంతాల్లో ఈ మత్తు పదార్థాలు బానిసయ్యి యువకులు చెడిపోతూ ఉన్నారు, విద్యార్థులు చెడిపోతూ ఉన్నారు. ఈ ఉద్దేశంతో డ్రగ్స్ రహితంగా మీరు ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ చూడాలని ఒక పక్క ప్రభుత్వం చెప్తా ఉంది. అందులో భాగంగా ఒక సామాజిక కార్యకర్త, ఒక కళాకారుడు, ఆంధ్ర ప్రజానాట్య మండలి కళాకారుడు, ఒక కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడైనటువంటి పెంచలయ్య ఈ ఒక ఉద్యమ స్ఫూర్తితోటి ఇక్కడ ఈ ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఆ ఎన్డిటి కాలనీలో ఈ డ్రగ్స్ అమ్మకూడదని, ఈ గంజాయి సేవించకూడదని చెప్పి పోలీసులతోటి ఉన్నతాధికారులతోటి అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరితో ఒక గ్రామ కమిటీ ఏర్పాటు చేసి అక్కడ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాడు. అటువంటి పెంచలయ్యని అత్యంత కిరాతకంగా ఈ గాంజాయి అమ్మేటటువంటి గూండాలు అందరూ కూడా ఒక తొమ్మిది పది మంది కలిసి ఆయన వాళ్ళ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని ఇంటికి వస్తుంటే అత్యంత కిరాతకంగా బిడ్డలతో ఉన్నాడని కూడా చూడకుండా ఆ బిడ్డల ముందే ఆ తండ్రిని అత్యంత దారుణంగా నరికి చంపడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఈ సమాజంలో భాగస్వాములైనటువంటి మనందరం కూడా మన వంతు బాధ్యతగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు బంద్లో పాల్గొనాలని, అదేవిధంగా మేము కూడా సామాజిక కార్యకర్తలుగా మేము కూడా కోరుకునేది ఏంటంటే ఆయన ఒక నష్టపరిహారం ప్రభుత్వం ఇంతవరకు ఏ ప్రభుత్వం అయితే ఈ గంజాయిని నిర్మించాలని, డ్రగ్స్ నిర్మించాలని పిలుపునిస్తుందో అందులో పనిచేసేటటువంటి ఒక వ్యక్తిని అత్యంత కిరాతకంగా చంపేస్తే ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎలాంటి సహాయం ప్రకటించకపోవడం శోచనీయం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ విద్యార్థులు చదువుకునే దానికి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు పేద కుటుంబం కాబట్టి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
నా పేరు శ్రీనివాసులు, సిపిఎం పార్టీ నగర సెక్రటరియట్ సభ్యుని. అయితే ఈరోజు పెంచలయ్య అనే అతను బోడుగోట తోట దగ్గర నివసిస్తూ ఉన్నారు. ఆడ డంపింగ్ యార్డ్ ఎత్తేసే సందర్భంలో వాళ్ళ ఇళ్ళన్నీ కూడా తొలగించి దాదాపు ఒక నాలుగైదేళ్ల పైన అయిపోతుంది. అక్కడికి వెళ్ళి ఆర్టీ ఆర్డిడి కాలనీలో నివసిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నప్పుడు కూడా గంజాయి వ్యాపారాలు జరుగుతూ ఉంటే ఈడ బోడుగోట తోట దగ్గర గంజాయి వ్యాపారస్తులు మేము ఇక్కడ ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గుసేటు అని బాధపడుతున్న సందర్భంలో ఇక్కడి నుంచి అక్కడ పోయినా మార్పు వస్తుందని చెప్పి ఆలోచిస్తే ఈ గంజాయి వ్యాపారం చేసే కామాక్షి అనే ఆమె చాలా ఎక్కువ మందితో వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ మన స్టీల్ వ్యాపారం అంటే పాత ఇనుము కొనుక్కున్న వ్యాపారాన్ని పెట్టి వచ్చే వాళ్ళందరూ కూడా దొంగలందరూ కూడా యాడ్ చేసుకొని అలాగే వీళ్ళ ద్వారానే గంజాయి వ్యాపారాలు చేసుకుంటూ వస్తుండేది. దానికి ముందు ఇప్పటికీ నాలుగైదు మర్డర్లు చేస్తుంది ఆ మనిషి. అందుకని ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పోలీసులదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆ ప్రాంతంలో దాదాపు మూడు వందల కుటుంబాలు ఉంటే మంచిగా ఉండాలని ఆలోచిస్తుంటే అలాంటి ప్రాంతంలో కూడా గంజాయి వ్యాపారాలు చేసుకుంటూ అలాగే అనేక రకాల డ్రగ్స్ వ్యాపారాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ నిలబడి పనిచేస్తున్న ఒక పెంచలయ్యని అతి దారుణంగా నరికి చంపడం అనేది నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దాన్ని అంగీకరించడం లేదు. నెల్లూరు జిల్లాలో గంజాయి కానీ ఏ ఒక్క మత్తు పదార్థాలని ఆపడానికి అవసరంగా సిపిఎం పార్టీ కంకణం కట్టుకుంది. నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా సరే వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గంజాయి కావచ్చు, అలాగే ఈ యొక్క మత్తు పదార్థాలు ఏదైనా కావచ్చు, అలాగే నెంబర్లు సింగిల్ నెంబర్లు ఆటలు కానీ ఇవన్నీ ఆడే వాళ్ళందరూ కూడా అదుపు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ప్రజల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలామంది ఈ యొక్క వ్యాపారాలు అంటే నెంబర్లు ఆట ఆడేవాళ్ళు, అవి వ్యాపారాలు చేసే వాళ్ళంతా కూడా రాజకీయ నాయకుల కింద చేరిపోతున్నారు. వాళ్ళకి మద్దతు వాళ్ళే ఇస్తున్నారు. ఈ యొక్క నెంబర్లు ఆట ఆడే వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలే మద్దతు ఇస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలే వాళ్ళందరూ కూడా శిక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నెల్లూరు జిల్లా బంద్ని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా వాళ్ళకే వాళ్ళ షాపులు క్లోజ్ చేసుకుంటూ ఇది జరగడం అన్యాయం అని చెప్పేసి ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజలందరూ చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.